ఇటీవల జాఫర్ హసన్ ఏ దేశానికి కొత్త ప్రధానమంత్రిగా నియమితులయ్యారు? A Qatar, B Jordan, C Iraq, D Iran. Your time start now. సరైన సమాధానం B Jordan. Venus Orbiter Mission V O M కోసం ఇటీవల కేంద్ర మంత్రివర్గం ఆమోదించిన మొత్తం ఆర్థిక వ్యయం ఎంత? ఏ ఒక వెయ్యి రెండు వందల ముప్పై ఆరు కోట్లు, బి ఐదు వందల ముప్పై ఆరు కోట్లు, సి ఒక వెయ్యి ఐదు వందల ముప్పై తొమ్మిది కోట్లు, డి ఒక వెయ్యి నాలుగు వందలు కోట్లు. Your time start now. సరైన సమాధానం ఏ ఒక వెయ్యి రెండు వందల ముప్పై ఆరు కోట్లు. హౌతీలు సాయుధ మత మరియు రాజకీయ సమూహం ఏ దేశంతో సంబంధం కలిగి ఉన్నారు? A Qatar, B Israel, C Jordan, D Yemen. Your time start now. సరైన సమాధానం డి యెమెన్. ఒక దేశం ఒకే ఎన్నికలు ఇటీవల వార్తల్లో ఏ కమిటీకి సంబంధించినది? A Ram Nath Kovind, B Pratibha Patil, C Manmohan Singh, D Radhakrishnan. Your time start now. సరైన సమాధానం ఏ రామ్ నాథ్ కోవింద్. ఇటీవల భారత వైమానిక దళం యొక్క ఎలైట్ పద్దెనిమిది ఫ్లయింగ్ బుల్లెట్స్ స్క్వాడ్రన్లో చేరిన మొదటి మహిళా ఫైటర్ పైలట్ ఎవరు? A Avani Chaturvedi, B Bhavana Kant, C Mohana Singh, D Preeti Chauhan. Your time start now. సరైన సమాధానం సి మోహన సింగ్. వార్తల్లో కనిపించే ఆస్టియోపోరోసిస్ వ్యాధి ప్రధానంగా శరీరంలోని ఏ భాగాన్ని ప్రభావితం చేస్తుంది? ఏ గుండె, బి ఊపిరితిత్తులు, సి మూత్రపిండాలు, డి ఎముకలు. Your time start now. సరైన సమాధానం డి ఎముకలు. జనవరి రెండు వేల ఇరవై ఐదులో ఏ దేశం అధికారికంగా బ్రిక్స్లో పూర్తి సభ్యునిగా చేరింది? A Singapore, B Mauritius, C Indonesia, D Malaysia. Your time start now.
సరైన సమాధానం సి ఇండోనేషియా. ఇటీవల ప్రభుత్వం నిర్వహించిన సర్వే ప్రకారం మన దేశంలో మద్యం సేవించే మహిళలు ఏ రాష్ట్రంలోనే ఎక్కువ? A Assam, B Andhra Pradesh, C Telangana, D Goa. Your time start now. సరైన సమాధానం అస్సాం.